హాయ్ అండి, good morning. Welcome to Ramalaxmi Lali pooji YouTube ఛానల్కి స్వాగతం. నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే వంట చేస్తున్నానండి. టైం అయితే సిక్స్ థర్టీ అయింది. రైస్ అండి, ఇప్పుడే వాచాను. బెండకాయ పులుసు చేస్తున్నాను, చింతపండు నానబెట్టుకున్నాను. మా చిన్న అమ్మాయి పెద్ద అమ్మాయి అయితే ఇంకా పడుకొని లేగలేదు. మా పూజమ్మ అయితే లెగిసిపోయిందండి పడుకొని, ఇప్పుడే ఆడుకుంటుంది. మా లల్లి అయితే ఇంకా కదులుతుంది, లేగలే. నా వంట అయితే అయిపోయిందండి. మా వారికి అయితే క్యారేజ్ కట్టేసాను, తను డ్యూటీకి వెళ్ళిపోతారు. తర్వాత లల్లి వెళ్ళిపోద్ది స్కూల్కి, తనని రెడీ చెయ్యాలి. ఇంకా టైం అయితే ఏడయింది. మా పిల్లలిద్దరు అయితే రెడీ అయిపోయారండి. మా పెద్ద అమ్మాయి స్కూల్కి వెళ్ళిపోద్ది, చిన్న అమ్మాయి ఏమో పడుకుండిపోద్ది. నువ్వు వచ్చేస్తావు నా దగ్గరికి. క్యారేజ్ అయితే కట్టేసానండి, ఆటో వస్తే వెళ్ళిపోవడమే. ఉయ్యాలు వేసేసాను. మా పిల్ల బజ్జుండిపోద్ది, పెద్ద అమ్మాయి వెళ్ళిపోతే చిన్న అమ్మాయి బొజ్జుండిపోద్ది. లేదు లేదు, కూర్చో కూర్చో. దీపం అయితే పెట్టేసానండి. మా పూజమ్మ లెగిసిపోయి ఆడుకుంటుంది. పూజీ హాయ్ చెప్పు, ఇలాగనా చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు, చెప్పవా పూజీ? పూజమ్మా హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ హాయ్ అండి. టైం అయితే ఐదు పది అయ్యింది. మా లల్లి ఇప్పుడే వచ్చింది. సేమియా తింటుంది, సేమియా చేశాను.
హాయ్.
పడిపోతావు. ఏంటి ఏంటి ఎత్తుకుంటాను ఎత్తుకుంటాను.
మా మమ్మీ అయితే పూరి చేస్తుంది.
పూరి అయితే చేసేసానండి. బంగాళదుంప కూర, ఇందాక కొద్దిగా అన్నం ఉంది, బెండకాయ పులుసు ఉంది, అది ఇది కలిపి అడ్జస్ట్ అయిపోవడమే. కొద్ది గిన్నెలు అయితే ఉన్నాయండి, తోమాలి తినేసిన తర్వాత. మా లల్లి అయితే నాకు సాయం చేస్తుందండి. బట్టలన్నీ మేడ మీద మడత పెట్టేసాము, అవన్నీ కబోర్డ్లోకి సర్దింది. తర్వాత బెడ్డింగ్లు కూడా బాగా చేస్తుంది, అదే పరుస్తుంది.
అంటే మ్యూచువల్ ఫండ్స్ లో ఫిక్స్డ్ ఇన్కమ్ ఉన్న విషయం నిజమే. మరి మ్యూచువల్ ఫండ్ లో పెట్టుబడి మార్కెట్ సంక్షోభాలకు లోబడి ఉంటుంది.
బట్టలన్నీ సర్దేసింది.
స్కీమ్ కు సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ ని జాగ్రత్తగా చదవండి.
మా చిన్నమ్మాయి అయితే పడుకుంది. టైం అయితే తొమ్మిది అయ్యిందండి. నేనైతే గిన్నెలన్నీ తోముతున్నాను. భోజనం అయితే అయిపోయింది, అదే టిఫిన్ చేసాం పూరి. మా లల్లి నేను తినేసాము. మా వారైతే ఇంకా రాలేదు డ్యూటీ నుంచి. అతను వచ్చేసరికి లేట్ అయిపోద్ది, మేము తినేసి పడుకుంటాం, అప్పుడు వస్తారు అతను.
నాన్నతో పాటు నా కలలన్నీ మాయమయ్యాయిరా. ఇప్పుడు ఇదిగో నా గరాజ్లో కూర్చుని పరాయి వాళ్ళ బైకుల్ని రిపేర్ చేస్తున్నాను.
ఇంతటితో మా వీడియో ఎండ్ చేస్తున్నాం.
ఇంతటితో మా వీడియో ఎండ్ చేస్తున్నాం. మా వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my channel.
కానీ నా పిల్లల కలల్లో నేను లేపలేను. మొదటి నుంచి లైఫ్ ఇన్సూరెన్స్ యొక్క టర్మ్ ప్లాన్ తీసుకున్నాను.
రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye, good night.
సురక్షితంగా ఉంచండి టర్మ్ ప్లాన్ తో అన్నిటికన్నా ముందు.